నమస్తే, నేను మీ journalist kola praveen goud. ఈ మధ్యకాలంలో ట్రోల్ అవుతున్నటువంటి వార్త, ఒక అంశం బాగా ట్రోల్ అవుతుంది. ఏంటి అదంటే, ఆంధ్రజ్యోతి పేపర్ ఆయనే ఆర్కే కొత్త పలుకు పేరిట ఒక వార్త రాసుకొచ్చిండు. ఏంటంటే అది గురువారం జరిగినటువంటి మంత్రివర్గ సమావేశంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నన్ను ఒక ఫెయిల్యూర్ ముఖ్యమంత్రిగా చిత్రీకరించాలనే కుట్ర జరుగుతున్నది, మీకు అన్ని పదవులు ఇచ్చినా కానీ నన్ను ఫెయిల్ చేసే ప్రయత్నంలో ఈ ఒక వ్యవహారం నడుస్తుందని చెప్పి మంత్రివర్గ సమావేశంలో మాట్లాడినటువంటి మాటలను ఆంధ్రజ్యోతి పేపర్ వేమూరి రాధాకృష్ణ గారు రాసుకొచ్చినటువంటి పరిస్థితి. సరే, ఒక్కసారి దాని గురించి చదివే ప్రయత్నం చేస్తా. దాన్ని చదివిన తర్వాత ఎట్లా ఫెయిల్ అయింది, ఫెయిల్యూర్ ఎట్లా అయ్యిర్రు అనే అంశం పైన ఒక నాలుగు ఎగ్జాంపుల్ కూడా చెప్తాను నేను. అయితే గురువారం జరిగిన మంత్రివర్గ సమావేశంలో ముఖ్యమంత్రి రేవంత్ తనలోని ఆవేదనను, ఆక్రోశాన్ని ఇలా వెళ్ళగక్కారు. సీఎం ఈ స్థాయిలో తలంటుతారని ఊహించని మంత్రులు. ఏంటయ్యాదంటే, నన్ను ఫెయిల్యూర్ ముఖ్యమంత్రిగా చిత్రీకరించడానికి జరుగుతున్న కుట్రను ఎలా ఎదుర్కోవాలో నాకు తెలుసు. త్వరలోనే అన్నిటికీ ముగింపు పలికిస్తా. పిసిసి అధ్యక్షుడు కూడా ముఖ్యమంత్రితో సంబంధం లేనట్టుగా వ్యవహరించడం ఏమిటి అని చెప్పి గురువారం జరిగినటువంటి మంత్రివర్గ సమావేశంలో ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి స్వయంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి పిసిసి మహేష్ కుమార్ గౌడ్ గారు కూడా నా మాట లెక్క చేయడం లేదు, సొంతంగా వ్యవహరిస్తున్నారు. పిసిసి అధ్యక్షుడు కూడా ముఖ్యమంత్రితోటి సంబంధం లేనట్టుగా వ్యవహరించడం ఏమిటి అని మాట్లాడడం జరిగింది. అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పిసిసి మహేష్ కుమార్ గౌడ్ గారిని సరే ముఖ్యమంత్రి గారికి అనుకూలంగా ఉంటారని ఆయన పేరును ప్రతిపాదించాడు. ఆయనను పిసిసిగా పెట్టుకున్నారు.
మధు యాష్కి గౌడ్ అయితే థ్రెట్ ఉంటుంది, ఆయన కొంచెం స్ట్రేట్ ఫార్వర్డ్గా పోయే మనిషి కాబట్టి మహేష్ కుమార్ గౌడ్ గారికి ఇప్పించినారు. మహేష్ కుమార్ గౌడ్ గారు మీనాక్షి నటరాజన్, ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ లైన్లో మహేష్ కుమార్ గౌడ్ గారు వెళ్తున్నారు. ఓకే, ఎవరికి వారు సొంతంగా ప్రకటనలు చేసుకుంటూ పోతే ముఖ్యమంత్రిగా నా పరిస్థితి ఏమిటి, వివిధ స్థాయిలలో సమన్వయం లేకపోతే ఎట్లా అని చెప్పి ముఖ్యమంత్రి గారు మాట్లాడినటువంటి వార్త వేమూరి రాధాకృష్ణ ఆర్కే కొత్త పలుకు పేరిట వచ్చినటువంటి వార్త. ఇప్పుడు నాలో సహనం నశించింది, ఏదైతే అది అవుతుంది, ఇకపై నేను తెగింపుతో వ్యవహరిస్తాను అని చెప్పి పార్టీలో క్రమశిక్షణ ముఖ్యం, హద్దు మీరిపోతున్న మంత్రులపై చర్య తీసుకోవడానికి కూడా వెనకాడను అంటూ రేవంత్ రెడ్డి గారు మాట్లాడినటువంటి మాటను ఆర్కే కొత్త పలుకులో వచ్చినటువంటి వార్త. సరే, మంత్రులు కొంత గ్రూపులు ఉన్న మాట వాస్తవము. గ్రూపులు కాంగ్రెస్ పార్టీలో ఉన్నాయా లేవా అని అంటే చిన్న పిల్లగాన్ని పిలిచి అడిగినా కానీ కాంగ్రెస్ పార్టీ అంటేనే గ్రూప్ రాజకీయం అని చెప్పి చెప్తాడు. అయితే మంత్రులు కొంతమంది సీనియర్లు రేవంత్ రెడ్డి గారు ఏదన్నా వెనుకకు గుంజే ప్రయత్నం చేస్తే మేమేదో ఆ కుర్చీ మీద కూర్చుందామనే ఆశతోటి కాంగ్రెస్ పార్టీలో ఖచ్చితంగా సీనియర్లు ఆశపడుతున్నటువంటి మాట వాస్తవం. సరే, ఇదంతా తీసి పక్కకు పెడితే నన్ను ఫెయిల్యూర్ మంత్రిగా చిత్రీకరించడానికి జరుగుతున్న కుట్రలు అని చెప్పి ముఖ్యమంత్రి గారు స్పష్టంగా మాట్లాడినటువంటి మాటను నేను ఒకసారి ఉదాహరణలు చెప్తా. ప్రజలల్లో పలచన పడకపోతే మిమ్మల్ని ఎవ్వరూ ఫెయిల్ చేయలేరు. ప్రజలలో ఫెయిల్యూర్ కాకపోతే, ప్రజలలో పలసన పడకపోతే ఇందులో ఎవ్వరు తలుచుకున్నా కానీ మిమ్మల్ని ఫెయిల్ చేసేటువంటి ఆస్కారము ఉండదు. సరే, కొంత నేను ఉదాహరణలు చెప్పే ప్రయత్నం చేస్తా. మంత్రులను పక్కకు పెడదాము. ఇక్కడ వ్యవహరిస్తున్నటువంటి ఎమ్మెల్యేల కాడ మీ టీం ఏదైతే ఉన్నదో ఆ టీం పక్షాన ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేస్తా, ఎగ్జాంపుల్ చెప్పే ప్రయత్నం చేస్తా. ఎవరికి వారు ఏమన్నా తీరుగా మంత్రులను పక్కన పెట్టండి, ఎమ్మెల్యేలు ఇష్టానుసారంగా పార్టీకి వ్యతిరేకంగా పార్టీ లైన్ ఏందో తెలియకుండా మీరు ఒక ఆయనను సలహాదారునిగా పెట్టుకున్నారు, వేం నరేందర్ రెడ్డి సలహాదారునిగా పెట్టుకున్నారు. ఇక ఆ వేం నరేందర్ రెడ్డి గారు ఏం చేస్తున్నారో, ఎటువైపు తీసుకుపోతున్నారో అది మీకు కూడా తెలుసో లేదో కూడా తెలియదు. సరే, పక్కకు పెడదాం. ఎమ్మెల్యేల విషయానికి ఒకసారి మనం పోదాము.
ఎమ్మెల్యేల విషయం చూసుకుందాం. ప్రధానంగా ఈయన ఎవరో తెలుసు కదా, ఈయన ఎవరో తెలుసు కదా, జీవన్ రెడ్డి గారు. స్పష్టంగా చెప్పాలంటే కాంగ్రెస్ పార్టీకి కట్టప్ప. జీవన్ రెడ్డి గారు ఎవరు అని చెప్తే కాంగ్రెస్ పార్టీకి కట్టప్ప. వీళ్ళెవ్వరు లేని టైంలో ఇగో ఈయన బీఆర్ఎస్ నుంచి వచ్చిన ఆయన సంజయ్ కుమార్ ఎమ్మెల్యే. ఇగో ఈయనను అక్కడ తీసుకొచ్చి పాపం ఈయన ఆగం చేస్తున్నారు. ఆడ ఎవ్వరు లేనప్పుడు ఒక్కడే సింగిల్ మ్యాన్ నేను చూసిన సచివాలయంలో పాపం జీవన్ రెడ్డి గారు ఒకటే వస్తుంటే పోతుంటే అయ్యా. జీవన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీకి ఎంత టైమింగ్ తోటి పనిచేసిండో అందరికీ తెలిసినటువంటి మాసం. ఆయన నానా ఇబ్బందులు పడుతున్నారు, పార్టీలో వేదనలకు గురవుతున్నాడు. స్వయంగా అడ్లూరి లక్ష్మణ్ గారిని పట్టుకొని ఆ రోజు ఆయనకు ఎంత చెమటలు పట్టించిండో జీవన్ రెడ్డి గారు బాధతోటి మాట్లాడినటువంటి విషయం ఇది అందరికీ తెలిసిందే. అక్కడ ఉన్నటువంటి ప్రజలకు తెలిసిన వాళ్ళు అక్కడ డివేట్ అయిపోయినారు. పార్టీ మీద కొంత విసుకొచ్చింది, కానీ కట్టప్పలు కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఫెయిల్ అయిపోయినారు. మిమ్మల్ని ఎవ్వరు ఫెయిల్ చేయలేదు, ఇక్కడ ఖచ్చితంగా ఫెయిల్ అయిపోయినారు. ఇంకొకటి, ఇక ఈయన ఎవరో తెలుసు కదా, ఇక్కడ ఉన్నాడు చూడు, ఈయన ఈయన ఎవరో తెలుసు కదా, గుర్తుపడతారా? మైనంపల్లి హనుమంతరావు కొడుకు రోహిత్, మైనమన్ మైనంపల్లి రోహిత్ అని అంటారు. ఇక ఈయన వ్యవహారం, ఈయన ఎట్లా వ్యవహరించిండు, ఎట్లెట్లా మాట్లాడిర్రు, వీళ్ళ నాయన ఎట్లా మాట్లాడిండు, ఈయన ఎట్లా మాట్లాడిండు. అటు పోతే సిద్దిపేటలో మైనంపల్లి హనుమంతరావు గారు అక్కడ ఒక ఆయన చక్రధర్ గౌడ్ ఉంటే పాపం ఆయనను ఇబ్బంది పెట్టి వాళ్ళకెళ్ళి వెళ్ళిపోయేటట్టు చేసారు. ఇక ఈయన ఇష్టం వచ్చినట్టు రోడ్డు మీద కార్లాపి ఎట్లా పడితే మాట్లాడారో మీకు తెలుసు. ఇక్కడ ఖచ్చితంగా ఫెయిల్ అయ్యారు. ఒకనొక సమయంలో ఎమ్మెల్యేనా రౌడీ అన్న కోణంలో ఖచ్చితంగా ప్రజలలో అక్కడ పలసన అయిపోయారు. మిమ్మల్ని ఎవరు ఫెయిల్ చే చేయాలని ప్రయత్నిస్తున్నారేమో మీ సీనియర్ నాయకులు, కానీ ఈ ప్రజలలో సన్నబడకపోతే మీకు ఈ పరిస్థితి రాకపోతుండే. ఇంకొకటి, ఓకే, ఇక తాజాగా పాలకుర్తి వ్యవహారానికి వస్తే పాలకుర్తిలో ఒక రెండు సంవత్సరాల కాలం నుంచి పాపం కాంగ్రెస్ పార్టీ గెలిచిందన్న సంతోషాన్ని ఆకలింపు చేసుకోకంటే ముందుగానే ఈడ పెద్ద బాంబు పేల్చారు. ఇగో ఈయన ఎరికే కదా, పెద్ది కృష్ణమూర్తి గౌడ్. ఇగో ఈడ కనపడుతున్నాడు కదా, ఈయన ఎవరో తెలుసు కదా, పెద్ది కృష్ణమూర్తి గౌడు, దేవరుప్పుల మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మాజీ, అంతకుముందు ఉన్నాయనే. ఇక ఈయనను పార్టీ సిద్ధాంతాలు తెలియనటువంటి, పార్టీతోటి సంబంధం లేనటువంటి వాళ్లకు టికెట్ ఇచ్చిర్రు. ఇగో గీమె తెలుసు కదా, యశస్విని రెడ్డి, పాలకుర్తి కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఎమ్మెల్యే. ఈయనేమో ప్రజల గురించి మాట్లాడుతూ ఉంటాడు, రైతులకు న్యాయం జరగాలని అంటూ ఉంటాడు. ఇవన్నీ పెద్ది కృష్ణమూర్తి గౌడు ఇక్కడ మాట్లాడుతున్నారు. ఇక వీళ్ళకి అది రుచించదు. యువత తలుచుకుంటే రాబోయే కాలంలో ఏం చేస్తామో చూపెడతారు. ఏమన్నా సంబంధం ఉన్నదా? ఏమన్నా సంబంధం ఉందా? రైతుల పక్షాన పెద్ది కృష్ణమూర్తి గౌడ్ మాట్లాడితే, ఇగో యశస్విని రెడ్డి ఎమ్మెల్యే గారు అక్కడ ఉన్నటువంటి దేవరుప్పుల వాళ్లకు, పాలకుర్తి వాళ్లకు, తొర్రూరు వాళ్లకు అక్కడ కాంగ్రెస్ పార్టీలనే వండుకుంటా పాప వీళ్ళు కూడా కట్టపలు, కాంగ్రెస్ పార్టీ కట్టపలు వీళ్ళు పాపం. వాళ్ళని ఎంత డివియేట్ చేసుకుంటా వీళ్ళు పార్టీ మారలేనటువంటి పరిస్థితి. ఇక వీళ్ళు ఎట్లయినా మార మాది మేము చేసుకుంటూ పోదాం అని చెప్పి అక్కడ పలసన పడిపోయి రెండేళ్ల నుంచి చూస్తున్నారండి. ఇక మిమ్మల్ని పలసన ఎవరు చేస్తారు? ఎవరు చేయాలి మిమ్మల్ని చెప్పండి? మీ పార్టీలోనే మీరు పట్టించుకోకుండా మంత్రులు ఏదో పలసన చేస్తున్నారు అని చెప్పి మాట్లాడారు. వేమూరి రాధాకృష్ణ గారు రాసుకొచ్చిండ్రు, మంచిగానే ఉన్నది. ఇగో పాలకుర్తి కాడ పలసన పడిపోయింది. మరి ఎందుకు చర్య తీసుకుంటలేరు అని చెప్తే మరి ఏదో అమెరికాల విల్లా అడ్డం వస్తుందని కొంతమంది ప్రజలు చెప్తున్నటువంటి మాటలు. ఓకే, ఇక కోడలు ఎమ్మెల్యే పెత్తనం మాత్రం అత్తది అని పాలకుర్తి ప్రజలు మాట్లాడుకుంటున్నటువంటి వైనం. ఇప్పుడు ఈమె ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఏది చేసినా నిర్ణయం తీసుకోవాలి, నిర్ణయం ప్రజలకు మేలు చేయాలన్నా ఏది చేయాలన్నా కానీ ఎమ్మెల్యే గారు తీసుకోవాలి. ఏదైనా మీటింగ్ పోవాలన్నా అత్తగారు చెప్పాలన్నటువంటి మాట ఉన్నది అని చెప్పి అక్కడ పాలకుర్తి ప్రజలు చెప్తున్నటువంటి ఇది. ఇక మిమ్మల్ని పలచన ఎవరు చేయాలి రేవంత్ రెడ్డి గారు? మిమ్మల్ని పలచన ఎవరు చేస్తారు? మంత్రులు చేసినా ఎవరు చేసినా కానీ ప్రజలలో మీకు పలచన కాకపోతే మిమ్మల్ని ఎవరు ఏం చేయలేరు ముఖ్యమంత్రి గారిని. ఇగో పాలకుర్తిలో జరుగుతున్నటువంటి రాజకీయం వ్యవహారము ఇట్లా ఉన్నది.
సరే, వీళ్ళది అయిపోయింది. ఇక గీడ మన ఏమంటారు ఇటు వాయ్ మందల స్వామి ఇటు వస్తుంది, ఒక్క నిమిషం సారీ. ఇగో గీడ లైవ్లో ఏదో అని ఒక వార్త వచ్చింది, మందుల సామేల్ గారు తుంగతుర్తి కాన్స్టిట్యున్సీకి ఎమ్మెల్యేగా ఉన్నారు. అక్కడ మీరే చెప్పారు ఒక మీటింగ్లో, యాభై వేలు లేకుండా వచ్చి యాభై వేలతోటి వచ్చి టికెట్ ఇచ్చిన సామేలుకు గెలిచిండు. ఒక ఆయన ఆశపడతాడు, ఒక ఆయన కోప్పడతాడు, ఒక ఆయన ఇది ఉంటాడు, ఒక ఆయన అది ఉంటాడు, కలుపుకపోవాలి సామేల్ అని చెప్పి తుంగతుర్తి తిరుమలగిరి సభల గట్టిగా చెప్తుంది. ఇక అక్కడ ఆడ ఏం వ్యవహారం నడుస్తుందో ఎట్లా నడుస్తుందో ఇక అంతా ఆగమాగం జగన్నాథం. పాపం ఈయన ఏం చేయలేడు, ఇక ఇబ్బంది ఇబ్బందిగా మస్తు ఇబ్బంది పడుకుంటా అక్కడ రాజ్యం ఇక ఆయనకు దొరికిన కాడికి ఆయన ఏం చేసుకుంటాడు పాపం ఏందో ఆయన బాధ. ఇవన్నీ ఈ లైవ్లో ఇట్లాంటి వార్తలు స్పెక్యులేషన్ అయినాక ప్రజలల్లో పలసబడిపోతుంది. ఇదన్నీ సారాంశం ఏంటంటే, మీ టీంకు మీరు భయం చెప్పుకుంటే, ఇప్పుడు మీ టీం ఏదైతే ఉందో మీ టీంకు ఒక వ్యవహారంతో ప్రజలతోటి ఇట్లా కలుపుకొని పోవాలి. ఏదన్నా సబ్జెక్టు జరిగితే దాని మీద ఒక చర్చ తీసుకుని లేదా, జరిగిన విషయానికి అక్కడ న్యాయం జరగకపాయే, ఇవన్నీ లోపాలతోటి ప్రజలలో పలసన పడుతున్నారు అని చెప్పి ప్రజలు అనుకుంటున్నటువంటి మాటలు. మిమ్మల్ని ఏ మంత్రులు పలసన చేసినా కానీ ఇదే ప్రజలలో బలంగా ఉంటే ముఖ్యమంత్రి గారు ఈ మంత్రివర్గ సమావేశంలో ఇలాంటి మాటలు మాట్లాడే పరిస్థితి వస్తుండేనా అని చెప్పి ప్రజలు అనుకుంటున్నటువంటి మాటలను నేను journalist kola praveen ప్రజల ద్వారా చెప్తున్నటువంటి వార్త. ప్రజలారా సబ్స్క్రైబ్ చేసుకోండి, R News H D live Telugu ఛానల్ని ఆదరించండి. Thank you ప్రజలారా, ధన్యవాదాలు.